హాయ్ దోస్తులు, welcome back to our channel mana village muchatlu. Hi friends, బాగున్నారా? మేము ఇంకా బాగున్నాము. మేము ఈ వీడియోలో తీసుకొస్తున్న పాత్రలు కానీ సన్నివేశాలు కానీ ఓన్లీ కల్పితం మాత్రమే, ఎవరిని ఉద్దేశించినవి కావు. ఎందుకంటే ఈ వీడియోస్ మేము ఎంతో కష్టపడి మీ ముందుకు తీసుకొస్తున్నాము. మీరందరూ ఎవరు ఈ వీడియోస్ ని స్కిప్ చేయకుండా పూర్తిగా కంప్లీట్ గా ఈ వీడియోని చూడండి. ముందు ముందు మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తామండి. ఈ రోజు వీడియో ఏమిటంటే, మొగడు ఉండగా వేరే మొగాడితో ఉంటే. పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. మల్లక్క, మన గీత గురించి ఆ రమేష్ గురించి ఒకటే మాట్లాడుకుంటారంట. వాళ్ళకు ఎవరికో కంట పడ్డారంట. వాళ్ళిద్దరు జోడు పెట్టంగా ఒకళ్ళు ఒకటే మాట్లాడుకుంటారక్క ఊర్లో. మరి ఒకసారి పోద్దామా, మరి చూద్దామా మనం? మరి
పా చెల్లె పోదాం పా, మరి చూద్దాం పా, మరి పోయి నడుచుకుంటూ ఏమి నడుచుకుందాం మనం, ఇట్లా ఖాళీగానే ఉన్నాం కదా మరి ఇలా మరి పోయి నడుచుకుందాం పా పోయి. పా చెల్లె దెబ్బ దెబ్బ నడుచుకుంటా పా చెల్లె పోదాం మన ఊళ్ళకి. మరి అందరూ వచ్చిందంటే మనం ఇట్లా పోతే మనకి తెలుస్తుంది ఆ విషయాలు.
ఓ మల్లక్క, అవు వచ్చిర్రు రచ్చకట్ట మీద కూర్చున్నారుగా, ఇది బొమ్మ ముచ్చట పెట్టారు.
అవునుగా చెల్లె వచ్చిర్రు.
ఓ బాగున్నారా? ఏం చేస్తారు అంతా? ఈ రోజు ముచ్చట పెట్టుకుంటారు, బాగా కూర్చున్నారు మీరు. మేము ఎందుకు మాకు విషయం తెలిసింది, ఎందుకు ముచ్చట పెట్టుకుంటారు?
ఏం లేదక్క, ఓ గా రమేష్ గీత ఊరు కదా, దాని గురించి ఊర్లోనే ఇట్లా అనుకుంటారు, అందరూ తెలిసిపోతుంది. వాళ్ళంతా తిరుగుతున్నారు అంట బయట, సిగ్గు శరం లేదా అదే వాళ్ళకి. మా కిందాకనే తెలిసిందక్క, ఇట్లా ఊర్లో అనుకుంటున్నారు, మేము ఇలా మా ఊరితోనే కూర్చొని ఇట్లా మాట్లాడుకుంటున్నాం. చెల్లె మాకు ఇప్పుడే తెలిసింది ఇట్లా ఏదో ఊర్లో అనుకుంటున్నారంట, అది నిజమేనా కాదా మరి కనుక్కొని వచ్చినాం మేము కూడా. మాకు ఈ రోజు మేము ఉత్తనే అడగడం, మాకు తెలిసిన వెంబడే మేము వచ్చినాం అమ్మాయికి. అక్క పొద్దు పొద్దుగాల బస్ స్టాండ్ వాళ్ళు కూర్చున్నారంట, హైదరాబాద్ పోదామని అనుకున్నారంట వాళ్ళు.
అవునాక?
నేను ఈ రోజు మా గిట్ల సామి చేద్దామని పెళ్ళేసుకుందామని పోయినా, మా పొలం కాడికి పోయి నేను ఇక పెళ్ళేసుకుని వస్తుంటే మార్నింగ్ పొద్దు పొద్దుగానే ఆడ ఇద్దరు కూర్చున్నారు. నా దిక్కు చూసింది గీత, చూసి ముఖం అప్పుడే తిప్పుకుంది అక్కడ. చెల్లె దాని సిగ్గులేదు వాని సిగ్గులేదు, వానికి పిల్లలు దీనికి పిల్లలు. ఇది దీని మొగని ఏం చేద్దాం అనుకుంటుందో, వాడు వాడి పిల్లల్ని ఏం చేద్దాం అనుకుంటుందో, ఇంతనన్నా సిగ్గు ఉండాలి. ఆ పిల్లల భవిష్యత్తు ఏందో తెలుసా, ఏమవుతుందో ఏ కథనో ఎట్లా చేస్తారో ఏమో పాపం. ఇవి వీళ్ళకి బుద్ధి లేదు అంత బుద్ధి లేదు, ఒకటే తిరిగి పొద్దు పొద్దుగాల పోయి కూర్చుంటారే బస్ స్టాండ్లో. ఓక ఇంకొకటి చెప్తా చూడు, అయితే రమేష్ వాళ్ళ భార్య చూసిందంట రమేష్ను, చూడగానే పిలిచి ఆమె వచ్చిందంట బస్ స్టాండ్ కాడికి. నువ్వే కూర్చున్నావేంటంటే ఇప్పుడే పొలం కాడికి పోయి వచ్చింది, ఇట్లా కూర్చున్నా నేను వస్తున్న పాని ఇంటికి వచ్చిందంట. ఎందుకంటే మళ్ళీ చూస్తే మళ్ళీ ఏమైనా గట్టి అడగాలనేసి వస్తున్న పాని ఇంటికి పోయిందంటక్క. అయితే వాళ్ళిద్దరు కూర్చుంటే నేను మళ్ళీ వెనకంగా పోయిందాక ఒక మాట. అయితే ఈ రమేష్ వాళ్ళ భార్య చూసింది కదా, రమేష్ వాళ్ళ భార్య పిలవగానే పోయిండు. ఏమైంది నువ్వు పోతున్నావు, మనము హైదరాబాద్ పోదాం అనుకున్నాం కదా, పోయి బట్టలు బంగారము ఫుల్ ఫుల్ ఎక్కువ ఎక్కువ చాలా ఎక్కువ తెచ్చుకుందాం అనుకున్నాము, హైదరాబాద్ తిరిగి చూద్దాం అనుకున్నాం కదా, నువ్వు ఇప్పుడే పోతున్నావు అంటే, లేదు మా భార్య చూసింది చూద్దాంగా నాకు నేను మళ్ళీ కాల్ చేస్తాను అని.
అక్క మరి రమేష్ వాళ్ళ భార్యకు మనమన్నా చెప్పుదామే, నీకు ఇంకా మీ ఆయన ఇద్దరు వచ్చి ఊరు ఊరు పక్కన మాట్లాడుకుంటారు, బస్ స్టాండ్ లో మాట్లాడుతారు, ఎక్కడెక్కడ తిరుగుతారు, నీ జీవితం మొత్తం ఖరాబ్ అయ్యేటట్టుందని మరి చెప్తాం అక్క మనము. చెల్ల నాకు గిట్ట గట్లే అనిపిస్తుంది. ఎందుకని ఎవరైనా మనము చెప్పడం అనిపిస్తుంది కానీ ఎవరైనా మేము ఇట్లా తిరగని చూసిరామా సాక్ష్యాలు అడుగుతారు కదా, మనం సాక్ష్యాలు పట్టుకుని అడగాలి. ఎందుకంటే మన పిల్లలకి ఇట్లా మన పెద్ద అవుతారు కదా, ఇబ్బంది అవుతుంది మన పిల్లలతోటి, మనకి చాలా ఇబ్బంది అవుతుంది.
ఓకే, మనము సాక్ష్యాలు లేకుండా వాళ్ళని మనం ఏం చేయలేము. ఎందుకంటే వాళ్ళు ఎక్కడ తిరిగేటప్పుడు మనం వీడియో తీసి మాట్లాడేటప్పుడు ఏమైనా ఆడియో ఏమైనా వీడియోల ద్వారా మనం తీసి ఎవరికైనా చెప్తున్నా నమ్ముతారు, అంతేగాని మనం ఏం చెప్పినా నమ్మరక్క ఇప్పుడు.
అవునక్క నువ్వు చెప్పింది కరెక్టే. ఎందుకంటే మనం సాక్ష్యాలు లేకుండా పోయినామనుకో, మీరు చూసిరా మీరు తిరగంగా చూసిరా అని మన మీదకి గొడవ పడతారు. మన ముందుకే మన మొగలు ఏమంటారు, మీకేం పని పాట లేదా, వాళ్ళు వాళ్ళు తిరగంగా తిరగంగా చూసిరా లేదు నాకు చెడ్డ పేరు తీసుకొస్తారు మన మొగలు మనల్ని చెప్తారు. అవును కదా, మరి ఏదైనా సాక్ష్యాలతోటి పోవాలి మనం. అక్క నువ్వు చెప్పింది కరెక్ట్ అక్క, 100కు 100% కరెక్ట్. ఎందుకంటే మన మొగలు ఒక్కరే కారు, వాళ్ళకి ఏదైనా తలతిక్క తిరిగిందనుకో అందరి మడత పెట్టి దంచుడే దంచు మనల్ని. అవును చెల్లె నువ్వు కరెక్టే చెప్పినవే. మనం సాక్ష్యాలు లేకుండా పోయినామనుకో నీ పేరు నా పేరు అందరి పేర్లు బయట పడతాయి. ఎందుకు సరే మీ అందరు ఊర్లో మనల్ని బదనాం చేస్తారు. ఎందుకు వాళ్ళు ఎప్పుడైనా తిరిగేటప్పుడు మనం సాక్ష్యాలతోటే పోదాంలే. మోన మరి తిన్నారా మీరు? ముచ్చట్లోకి వచ్చి ఏమో 2 అయింది అమ్మ మధ్యాహ్నం, పోదాం బారి తిందాం బారి, మనకి ఎలాంటి పని పాటలు లేవు, కూలి లేవు, ఏం లేవు, ఎండకాలం వచ్చింది కాబట్టి పనులు లేవు ఏం లేవు, ఉత్త ఇక్కడ ముచ్చట పెట్టుకుని కూర్చున్న వాళ్ళ ముచ్చట్లతో మనకు వచ్చేది లేదు పోయేది లేదు. పోదాం పరిచయలు పోయి తిందాం, అందరం పోయి తిందాం పని.
సరే అక్క పోదాం పని అక్క, అందరం కలిసి పోదాం పని, తిందాం పని, తిందాం పని.
అక్క రమ్మంటున్నారు కదా, మీ ఇంటికి తినడానికి రావాలన్నా మేము అందరము? ఓకే అక్క, వాళ్ళు ఏదో మాట వరుస కంటూ తిందాం పని. ఎవరి ఇంట్లో పోయి అందరం కలిసి మీ ఇంట్లో పోయి మీ తిన్నారు, మా ఇంట్లో పోయి మేము తింటాం. ఎవరింటికి రమ్మంటే అందరం కలిసి పోవడే నాకు ఇది మన దావత అనకి ఇంకా ముచ్చట అయిపోయింది కదా, మనం అందరం కలిసి మన ఇంట్లో పోయి ఎవరి ఇంటికి అలా పోయి అన్నం తిందామని లెక్క. అది నీకు ఇంకా అర్థమే కాలే అక్క. ఏ చెల్లె నేను ఉత్తగా జోక్ చేసింది చెల్లె, పోదాం పారి ఎవరి ఇళ్ళకి వాళ్ళ ఇంట్లో పోయి తిందాం రి. రారు చెల్లె పోదాం రి, దెబ్బ దెబ్బ రాండి చెల్లె రాండి పోదాం రి, నడువురి చేత అయితే చూర పిల్లలు నేనంటే ముసలిదానే నడువురి. నాకు పొద్దుగాల నుంచి ఆయనతో మాట్లాడాలనిపిస్తుంది. ఆయన పోయి ఇంతసేపు అయిన పొద్దుగాల పోయిండు, మరి బయటకన్నా వస్తాడో రాడు, వాళ్ళ భార్య ఇంటికాడనే ఉందా బయట ఉందో తెలియదు. చూద్దాం, ఫోన్ అయితే ఏదో ఫోన్ చేసి వీటికి రమ్మంట. నేను మా ఇంటికాడ ఇవ్వలేరు, ఇటు మా ఇంటికాడికి రమ్మంట. హలో రమేష్ ఏడున్నావు? నాకు నీతో మాట్లాడాలనిపిస్తుంది. నేను ఇంటికాడనే ఉన్నా, మా ఆయన పొలం కాడికి పోయిండు, మరి మా ఇంటికి రావచ్చు కదా, నీతో నాకు మాట్లాడాలనిపిస్తుంది. పొద్దుగాల హైదరాబాద్ నేను తెల్లవారుజామున తయారై పొద్దుగాల వచ్చి బస్ స్టాండ్లో కూర్చుంటే మీ ఆవిడ వచ్చి పిలుచుకుని బా, నువ్వు నాకన్నా మళ్ళీ ఫోన్ చేయవా? సరే దాన్ని నేను ఇంటికాడనే ఉన్నా, నేను మా ఇంటికి రా.
నువ్వు వెనక్కి మళ్ళు నేను ఎంతనే ఉన్నాను, ఒక్కదానివే మాట్లాడుతున్నావు. మీ ఆయన బయటకు పోగా నేను చూసిన.
రాజు ఇప్పుడు వచ్చినావు, నా వెనకంగా వచ్చి అన్ని వింటున్నావు నా మనసులో కానీ నాకు నేను దూరంగానే చూడ ఎంత సంతోషం అనిపిస్తుందో. నువ్వు దూరం ఉంటే నాకు ఎట్లనో అనిపిస్తుంది రాజు నీకు నాకు.
నాకు ఇట్లా అట్లే అనిపిస్తుంది. అది నేను చూడలేక నేను చక్కగా వచ్చినా. నువ్వు ఇంటికి ఎప్పుడు వెళ్తావు అనుకున్నా. మీ ఆయన పోగానే తొందరనే బయటకు వచ్చిన.
ఇంకా చెప్పు మరి ఏంటి విశేషాలు నువ్వు నాకు చెప్పాలి. నేను మార్నింగ్ మనం పోదాం అనుకుంటుంది, మీ భార్య వచ్చి తొందరగా నిన్ను పిలిచి నువ్వు అక్కడనే పోతుంది. మళ్ళీ నువ్వు వస్తావేమో అనుకున్నా కానీ నువ్వు రాలే చేయలే.
లేదు గీత, నేను రావాలని చూస్తున్నా. మా భార్య మా ఇంటికి చుట్టాలు వచ్చారు, వాళ్ళ చుట్టాలు మటను చికెను అవన్నీ తీసుకురా అని నన్ను షాపు తోలింది. వాళ్ళకన్నీ ఇచ్చేసి మా ఆమె వంట వండుతుంటే నేను చూడాలనిపించి పొద్దుగాల హడావిడిగా నువ్వు నేను పోతే ఏం చేస్తుందో అనేసి ఎవరికి కానకుండా నేను సాధారణంగా పడి మీ ఇంటికి వచ్చిన. నేను ఇట్లా రాగానే మీ భర్త మీ పొలం కాడికి వెళ్ళిపోయా.
అయితే రమ్య మన ఇద్దరం కూర్చున్నప్పుడు చూసిందంట. అయితే నువ్వు వెళ్ళినాక రమ్య వచ్చింది నా దగ్గర కారంగా నడుచుకుంటూ వెళ్ళిపోయి వచ్చింది. ఏమాక ఇంత పొద్దుగాల వెళ్ళిపోతున్నావు అక్క, ఆ రమేష్ అన్న ఇట్లా నీ పక్కనే కూర్చున్నాడు అంటే నేను చెల్లె ఏమో ఆయన వెళ్ళిపోతున్నా నాకేం తెలియదు, వచ్చి కూర్చున్నాడు. నేనేమో మా అమ్మ వాళ్ళ ఇంటికి పోదామని వచ్చి కూర్చున్నా, బస్సు ఇంకా రాకపోయా. అవునా అక్క, ఏమో ఇద్దరు కూర్చున్న వరకు ఇక వర్షపు బావ మధ్యలో అవుతారు కాబట్టి ఏమన్నా ఏమో మరి పక్క పక్కన కూర్చున్నారేమో అని నేను అన్నా అక్క. మరి మీ అమ్మ వాళ్ళ ఇంటికి పోతున్నావా అని నేను అన్నా అని నేను చెప్పిన చెల్లెకు. ఇక చెప్పే వరకు ఆ చెల్లె వెళ్ళిపోయా.
అవునా గీత, చూసి ఉంటే మనకు చాలా ఇబ్బంది అవుతుండే. మనం ఇద్దరు ఇలాంటివి మనం చూసుకొని ఉండాలి గీత, చాలా జాగ్రత్త పడాలి మనం.
నేను గిట్లా అట్లే అనుకున్నా, మనం మాట్లాడేది మొత్తం విన్నదేమనుకో నాకు మస్తు భయం అయింది. మా ఆయన గిట్లా చెప్తుందేమో అనుకున్నా.
సరే కానీ నిన్ను చూసి నేను ఉండలేకపోతున్నా, నిన్ను చూసి ఉండలేకపోతున్నా, అందుకే నేను పరిగెత్తుకుంటూ నేను మీ ఇంటికి వచ్చిన.
అట్లే నాకు అనిపిస్తుంది రమేష్, ఏం చేద్దామంటావు చెప్పు. నీ పిల్లలా నా పిల్లలా, మరి పిల్లలు మన ఇద్దరం ఎక్కడ పోదాం అనుకుంటే మనకు పిల్లలు ఉన్నారు కదా, మనకు ఇబ్బంది అవుతుంది. ఎట్లా ఎట్లా చేద్దామంటావు చెప్పు. మనం లేదంటే ఫ్రెండ్స్గానే ఉండిపోదామా లేకపోతే ఎట్లా ఉందంటావు చెప్పు.
మా ఇంటికి చుట్టాలు వచ్చారని చెప్పిన మార్నింగ్, పక్క ఊర్లో ఉందంట పిల్లగాడు ఉందంట, పిల్లగాడు మంచిగా చదువుతున్నాడంట, జాబ్ చేస్తుందంట. మా పిల్లలకు సంబంధం చూడడానికి వచ్చారు, పైసలు లేవు ఏం లేవు, ఎట్లా చేయాలనో ఏమో ఏం అర్థం అవుతలేదు.
ఎన్ని పైసలు కావాలి రమేష్ మీ పిల్లకి? ఎన్ని పైసలు అయితే?
బాగానే అయితే 20 లక్షల వరకు అయితే. ఎట్లా జాబ్ చేస్తున్నంటే మా పిల్లలకి డిగ్రీ చేసింది కదా, మరి వాళ్ళ సంతోషం కోసం ఇక ఏం చేసినా జరిగినా ఇక మనం పైసలు అయితే లేవు, ఏం చేయాలో అర్థం అవుతలేదు నాకు.
అవునా రమేష్, మరి ఎట్లా చేస్తావు పైసలు? నా తానైతే ఒక 10 లక్షలు ఉన్నాయి కానీ మరి మా ఆయనతో చెప్పి ఎట్లా ఇప్పియాలని ఆలోచన చేస్తున్నా. మరి నువ్వు వచ్చి అడుగుతావా మా ఆయనతోటి, లేదంటే నీకు సపారం తీసుకొచ్చి?
ఆ సంబంధం అయితే కుదరని, నువ్వే తీసుకొచ్చి 10,000 ఇట్లా ఎట్లా 20 లక్షలు కావాలి కదా, ఒక 10,000 నేను ఎట్లైనా ఏదైనా జమ చేసుకుంటా.
మరి మీ ఆయన 10 లక్షలు వచ్చినావని అంటే ఏం చెప్తావు రమేష్?
నేను సంపాదించిన నీకు తెలియకుండా నేను తానే పెట్టినా అని చెప్తా.
అవునా చెప్పు, మళ్ళీ నీ మీద బదనాం రాకుండా ఉంటాయి కదా, నీ మీద నా మీద ఎవరికి అనుమానం రాకుండా కలుసుకుందాం, ఓకేనా?
ఎవరికి కనిపించకుండా మనం కలుసుకోవాలి గీత. ఎందుకంటే కొంతమందికి ఏదో డౌట్స్ వస్తున్నాయంటే మన మీద ఇట్లా కలుసుకుంటారు అన్నట్టుగా. మనం ఎంత కొంచెం దూరంగా ఉంటే అంత మంచిది. ఎవరు లేనప్పుడు వచ్చి కలుసుకొని డబ్బుని వెళ్ళిపోవాలి, మనం మాట్లాడుకోవాలి. నీ మీద నాకు, నా మీద నీకు జీవించకుండా ఉంటుంది. అందుకోసమని మనం కలుసుకొని తొందరగా వెళ్ళిపోవాలి, ఓకేనా గీత?
సరే రమేష్, అట్లాగే చేద్దాం. కానీ నిన్న నేను మనం పోయి హైదరాబాద్ పోయి చాలా బట్టలు, మంచి మంచి బట్టలు తీసుకుందాం అనుకున్నా, జాకెట్లు తీసుకున్నా, శారీస్ తీసుకుందాం అనుకున్నా, గోల్డ్ తీసుకుందాం అనుకున్నా, నీతోటి మొత్తం హైదరాబాద్ ట్యాంక్ బండ్ అంతా తిరుగుదామని అనుకున్నా. నేనైతే నాకు ఎంతో ఏమేమో అనుకుని వచ్చిన. పొద్దుగాల మీ భార్య సడన్గా పిలిచి నువ్వు వెళ్ళిపోతుంది.
నేను గిట్లా అట్లే అనుకున్నా. ఎందుకంటే నిన్ను హైదరాబాద్ కిరాయికి బైకులు ఇస్తారు. బైక్ తీసుకుని వెనక్కి స్పీడ్ స్పీడ్గా నడుచుకుంటా బ్రేకులు కొట్టుకుంటా ట్యాంక్ బండ్ అంతా తిప్పుదాము, నీకు మంచి మంచి బట్టలు శారీలు గోల్డ్ అంతా ఇప్పిద్దామని నేను నిన్ను పైసలు చేతిలో పట్టుకొని వచ్చిన. కానీ సడన్గా మా ఆమె నన్ను చూసింది. పొద్దుగాల చూసి ఏడిపోతున్నావు అంటే ఏడికి లేదు, ఉత్తనే వచ్చి బస్ స్టాండ్లో కూర్చున్నా అని చెప్పి ఇంటికి వెళ్ళిపోతుంది. అందుకే క్యాన్సిల్ అయిపోయా. చూద్దాం మళ్ళీ ఎప్పుడైనా పోదాం, సరేనా?
రమేష్, నెక్స్ట్ టైం పోయినప్పుడు నాకు ట్యాంక్ బండ్ చూపించాలి, చార్మినార్ చూపించాలి, హైమాక్స్ చూపించాలి. అట్లా దాని బైక్ మీద తెచ్చుకొని నాకు ఎక్కడ చెప్తే అక్కడ తీసుకెళ్ళి నాకు చూపించాలి, ఓకేనా రమేష్? మంచి మంచి బట్టలు, గోల్డ్ చైన్స్ చాలా తెచ్చుకుంటా, ఓకేనా నీకు?
నువ్వేం ఫికర్ పడకు, నేను తీసుకుపోతా. నెక్స్ట్ టైం తీసుకుపోయి ట్యాంక్ బండు, సినిమాక్స్, చార్మినారు అన్నీ చూపిస్తా. సరే పో, ఇట్లకి ఎవరైనా వస్తే మనకు పరిచయం అవుతుంది. నేను వెళ్ళిపోతా, ఓకేనా? నువ్వు ఇట్లా ఇంట్లోకి వెళ్ళిపో.
ఓకే ఓకే, సరే వెళ్ళు, నేను ఇట్లా ఇంట్లోకి వెళ్తా, మా ఆయన వస్తాడు.
సరే సరే, వెళ్తున్నా నేను మరి, బాయ్.